గురుగారు, ఇప్పుడు సహజంగా మనం వాస్తు విషయానికి వచ్చేటప్పటికి సో ఈశాన్యం పెరిగింది, వాయువ్యం పెరిగింది, తూర్పు నుంచి వీధి పోటు ఉంది, దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు, ఇట్లా ఈ వీధి పోట్లు అనేది ఏంది అంటే వాటి ప్రభావం గృహంలో ఉండేటటువంటి వ్యక్తులకు కానీ ఆ యొక్క గృహానికి కానీ ఏ విధంగా ఉంటుంది?
సామాన్యమైన ప్రశ్న కాదు ఇది. వీధి పోట్లు అంటే అసలు దాని నిర్వచనం ఏమిటో తెలుసా? చాలా అంటే ఎవరిని నేను ఉద్దేశపూర్వకంగా ఏ సిద్ధాంతులను కూడా అనటం లేదు, కానీ నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని తెలియజేస్తున్నాను అశేష జనానికి.
పెద్ద అవగాహన
బజారు పోటీయే బ్రహ్మాస్త్రం బ్రోలు, కర్తగని పెద్ద గండంబగును, చుట్టు వీధి పోటు సురశరంభులతో సాటి, రాజవీధి పోటు రామబాణంతో సాటి. అంటే బజారు పోటు ఉన్నటువంటి గృహంలో నివసిస్తున్నటువంటి వారి బాధలు, కష్టాలు, నష్టాలు దుర్భరం.
ఇది ఎలా ఉంటుందంటే బజారు పోటు అంటే దానికి సంకేతాలు ఎలా ఉంటాయి?
చెప్తాను. అన్ని బజారు పోట్లు మంచివి కాదు, అలా అని అన్ని బజారు పోట్లు కూడా చెడ్డవి కూడా కాదు. మరలా ఇందులో వీధి శూలనాలు కదా, వీధి పోటు అంటున్నారు ఏమిటి? వీధి పోటు అనాలి కదా, వీధి శూలు అంటున్నారు ఏమిటి? మిడిమిడి జ్ఞానంతో మాట్లాడేటువంటి వాళ్ళు ఈ పదాలు కూడా అంటుంటారు. శూలైనా పోటైనా అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేటువంటి అర్థాన్ని గ్రహించాలి తప్ప పదాలలో అర్థాన్ని మాట్లాడాల్సిన అవసరం ఎవరికీ లేదు. నీచాతి నీచమైన బజారు పోటు తగులుతున్నప్పుడు మరణం సంభవిస్తూ ఆ స్థలము ఆ గృహము శ్మశాన భూమి అవుతుంది. అదే శుభమైన వీధి పోటు తగులుతున్నప్పుడు సుసంపన్నంగా, లక్ష్మీప్రదంగా, సుఖ సంతోషాలతో, మనశ్శాంతితో, తిన్నది వంట పడుతూ, పడుకుంటే సమయానికి నిద్ర పడుతూ, కాగల కార్యాలు సమయానికి అనుకూలంగా అవుతూ ఆ మంచి బజారు పోటు మంచి చేస్తుంది.
అంటే శుభమైన వీధి పోట్లు అంటే ఏ విధంగా ఉంటాయి? వాటి ఏ వైపు నుంచి తగిలేవి శుభమైన వీధి పోట్లు అంటారు? అంటే వాటి యొక్క సంకేతాలు ఎలా ఉంటాయి? వేటిల్ని మనం శుభమైన వీధి పోట్లుగా పరిగణించవచ్చు? ఏ యొక్క పోటు ఆ ఇంట్లో ఎవరి మీద ప్రభావం కలిగిస్తుంది? దీనికి ఏమన్నా ప్రమాణాలు ఉంటే తెలియజేయండి.
వాస్తుశాస్త్రమే ప్రమాణం. శాస్త్రం బజారు పోటు వాస్తుశాస్త్రమే ప్రమాణం. వీధి పోట్లు అనేవి అష్టదిక్పాలకులకు సంబంధించి తూర్పుకి ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్నిదేవుడు, దక్షిణానికి యమధర్మరాజు, నైరుతికి నిరుతనే రాక్షసుడు, పడమరకి పశ్చిమమునకు వరుణదేవుడు, వాయువ్యానికి వాయుదేవుడు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు.
ఈశ్వరుడు.
అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, పంచభూతాలు, ఆకాశం, భూమి మొత్తము కూడా 16 రకాల వీధి పోట్లు ఉన్నాయి. ఆ వీధి పోట్లు ఏమనగా తూర్పు ఈశాన్య వీధి పోటు, మధ్య తూర్పు వీధి పోటు, తూర్పు ఆగ్నేయ వీధి పోటు, దక్షిణ ఆగ్నేయ వీధి పోటు, మధ్య దక్షిణ వీధి పోటు, దక్షిణ నైరుతి వీధి పోటు, పడమర నైరుతి వీధి పోటు, మధ్య పడమర వీధి పోటు, పడమర పశ్చిమ వాయువ్యం వీధి పోటు, ఉత్తర వాయువ్యం వీధి పోటు, మధ్య ఉత్తర వీధి పోటు, ఉత్తర ఈశాన్య వీధి పోటు.
ఇన్ని వీధి పోట్లు ఉన్నాయా? నిజంగా నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు వింటుంటేనే.
మరలా మరలా ఈశాన్య మూల వీధి పోటు, ఆగ్నేయ మూల వీధి పోటు, నైరుతి మూల వీధి పోటు, వాయువ్య మూల వీధి పోటు. వీటిని వీధి శూలలని కూడా అంటారు. వీటిలో ఏ వీధి పోటు ఏ వీధి శూల మంచిది మంచిది కాదు అనేటువంటి పరిశీలన గనక మనం వస్తే, తూర్పు ఈశాన్యం వీధి పోటు మంచిది, మధ్య తూర్పు వీధి పోటు సగం మంచి సగం చెడు, తూర్పు ఆగ్నేయం వీధి పోటు మంచిది కాదు, మూల ఆగ్నేయం వీధి పోటు కూడా మంచిది కాదు, దక్షిణాగ్నేయం వీధి పోటు కూడా బ్రహ్మాండం, మధ్య దక్షిణ వీధి పోటు మంచిది కాదు, దక్షిణ నైరుతి వీధి పోటు దరిద్రమైనటువంటి వీధి పోటు.
అయ్యో,
మరలా పడమర పశ్చిమ నైరుతి వీధి పోటు సామాన్యమైన వీధి పోటు కూడా భయంకరమైన వీధి పోటు. మధ్య పడమర వీధి పోటు కూడా మంచిది కాదు, సగం మంచి సగం చెడు. పశ్చిమ వాయువ్యం వీధి పోటు శుభప్రదమైనటువంటిది, పశ్చిమ వాయువ్యం.
పశ్చిమ వాయువ్యం
ఉత్తర వాయువ్యం వీధి పోటు మంచిది కాదు, మధ్య ఉత్తరం వీధి పోటు కూడా సగం మంచి సగం చెడు. ఉత్తర ఈశాన్య వీధి పోటు లక్ష్మీప్రదం. ఈశాన్యం మూల వీధి పోటు మంచిది, ఆగ్నేయ మూల వీధి పోటు మంచిది కాదు, నైరుతి మూల వీధి పోటు అసలు మంచిది కాదు, వాయువ్యం వీధి పోటు అసలు మంచిది కాదు. మరలా ఈశాన్యం జననాన్ని కోరితే నైరుతి మరణాన్ని కోరుతుంది, ఆగ్నేయం అనారోగ్యాన్ని కోరితే వాయువ్యం వేద్యాన్ని కోరుతుంది. అంటే వీటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనేటువంటి దానికోసం చెప్తున్నాను. తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ లక్ష్మీప్రదం మంచిది. ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం బజారు పొడుగానే తగిలిందనుకోండి, భార్యాభర్తలు నిలవరు,
వాళ్ళ మధ్య సమస్యలు వస్తాయి.
వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. దక్షిణ నైరుతి బజారు పోటు, దక్షిణ మూల బజారు పోటు, పశ్చిమ నైరుతి బజారు పోటు కనుక గృహానికి కానీ స్థలానికి కానీ తగిలిందా కుటుంబం అతపాతాళానికి గురవుతుంది, ఆస్తులు నమ్ముకుంటారు, భూమి శ్మశానం అవుతుంది, కుటుంబం అందులో జీవించేటువంటి వాళ్ళు నరకాన్ని అనుభవిస్తారు. పక్షవాత గ్రస్తులను చేసి ప్రాణం ఉన్నా కూడా కదలలేని మనిషిని బొమ్మని చేసి ప్రాణాలు హరింపజేస్తుంది.
అయ్యయ్యో,
దక్షిణ నైరుతి బజారు పోటుకి అంత ప్రభావం ఉంది. మరలా పశ్చిమ వాయువ్యం వీధి పోటు నాయకత్వాన్ని పెంపొందిస్తుంది, ఉత్తర వాయువ్యం వీధి పోటు మానసికంగా శారీరకంగా దెబ్బతీస్తుంది.
కాబట్టి ఏ వీధి పోటు ఎటువంటి పరిస్థితులను తీసుకొని వస్తుంది అనేటువంటి దానిని కూడా గ్రహించి విశ్లేషణాత్మకంగా తెలుసుకోవాలి.
నిజంగా గురువు గారు, అంటే వీధి పోట్ల గురించి అంటే ఇన్ని ఇన్ని వీధి పోట్లు ఉంటాయి, ఇన్ని రకాలుగా ఉంటాయి అన్న విషయాలు చాలా మందికి తెలియదు. అసలు దిక్కులు అంటేనే 4 దిక్కులు అనేటటువంటి పరిస్థితుల్లో ప్రస్తుత జనరేషన్ ఉంది. అతి కొద్ది మందికి 8 దిక్కులని తెలుసు. అవి 18 దిక్కులని, 16 రకాల వీధి పోట్లు ఉన్నాయని చాలా వివరంగా మన యొక్క ప్రేక్షకులకి తెలియజేసినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.